ఏంది తిడతాడు? ఏం ఎక్కడ ఆడచానికైనా
ఏమన్నాడు
ఏందబ్బా?
నన్ను ఏమంటాడు?
ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుండ్రా?
ఎప్పుడప్పుడేనా, లేట్ అవుతుంది మళ్ళా.
ఆహా, ఆహా, అట్లా కాదు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు లైవ్ అప్లోడా?
అయిపోయి ఎప్పుడప్పుడేనా ఇచ్చేస్తా, ఎప్పుడప్పుడే. జరిగింది మొత్తం లైవ్ ఉంటుంది చూడు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. బుడ్డది బజరంగి. ఏంది జనాలు ఓరి ఏ చెప్పేది మీకే ఏమి? పాంప్లెట్ నిర్ణయం ప్రకారం ఐదు బహుమతులున్నాయి. బహుమతి రాని జతలకు రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో జత జతకు ఐదు వేల రూపాయల కన్సలేషన్ ఉంది, గమనించుకోవాలి. శైలాల మధ్యలోనా PVSR BULLS శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా మీరు కోర్టులో సైడ్ పడగా వీళ్ళు ఏడ మాట్లాడుకోలేదు, వీడొచ్చి మాట్లాడు మధ్యలో. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక మామూలుగా ఉండదు. వంటకాల చివరి జత, చివరి ఘట్టం, ముగింపు జత అండి. కేక అవకాశం ఉంటుంది మరి వీరాస్వామి చౌదరి గారు. న్యూ కేటగిరీ గిత్త అండి, లెఫ్ట్ the. Senior లో ఈవేళ మొదటిసారిగా దిగింది. శ్రీ బలికురువ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డది బజరంగి గిత్త. కెవ్వు కేక. మీరందరూ ఎవరా ఫ్యాన్సా వీరాస్వామి నాకు? ఏ వెనక ముందు తిరుగుతుండ్రు,
అన్నా బ్యాగ్ కూర్చో, బ్యాగ్ కూర్చో అన్న కూర్చో.
నిలబడుకోండి మీరు. సాయి జరగండి, సాయి జరగండి అన్న.
లైవ్ రావట్లేదు కొట్టానా?
పూర్తిగా టచ్ కావాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, వేస్తావారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న PVSR BULLS, ఇదే ఎడ్ల జత యజమాని పెద్ద జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
కొట్టే తీర్లు కొట్టుకుంటారు లైవ్
మూడవ స్థానంలో పావులూరి వీరాస్వామి చౌదరి గారే ఇదే జత యజమాని. రెండు జతలండి వారివి. వారి పెద్ద జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వారి జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ! కెవ్వు కేక! చివరి జత, చివరి ఘట్టం, ముగింపు జత అండి. ఆ! గట్టిగా నడుస్తున్నాయి. అవకాశం ఉంటుంది వీరాస్వామి చౌదరి గారు. ఏ బాబు సైడ్ ఉన్నాయా? PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి. బుడ్డది బజరంగి గిత్తలు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. కెవ్వు కేక!
మూడవ రౌండ్ మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తగ్గేదని అవతకు
ఏమన్నా
రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క తుమ్మల చెరువు రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో జత జతకు ఐదు వేల రూపాయలు బహుమతి రాని జతలకు ప్రోత్సాహక బహుమతి తెలియజేశారండి. గౌరవ రెడ్డి యూత్ వారికి కూడా పేరు పేరున మా యొక్క ఒంగోలు జతి పశు పోషకుల తరపున, కమిటీ వారి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా బుడ్డది బజరంగి గిత్తల పోటీలో ఉన్నాయి.
ఆఖరి మామూలుగా కొత్త తీసిన కొత్త
చెప్పు కేక సైడ్ దొరుకోండి. అలాగే ఈవేళ రాత్రి గొప్ప పాట కచేరీ కార్యక్రమంలో ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నారు. గౌరవ తుమ్మల చెరువు గ్రామ ప్రజలు, కమిటీ పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పాట కచేరీ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
వెనక ముందు చూస్తున్నామని.
నీది సూపర్ వచ్చింది వీడియో. ఇంటి ఎడిటింగ్ చేసి పెట్టాలి.
Ongole dynamic senior most
నీకు ఒక నచ్చ senior most పద్దాడ రత్నసారథి
senior most దాదాపు పది రెండు వేల పద్ పద్నాలుగు నుంచి
ఏంది రెండు వేల పది నా పడక రెండు వేల నాలుగు నుంచే
నాలుగు
నాయుడు బాబాయ్లో పోతున్నాం.
ఏ మారం గిత్త తాడు తీసాడు.
మూడు నాలుగు ఐదు
కేటగిరీ గిత్త ఈవేళ దిగినా కూడా తగ్గేదేరా. ఏరా చిన్నడు, ఏ మరి మీ సొంతూరు అయితే మాత్రం ఇంతనా లోపల.
అవును నా కేటగిరీ ఎత్తన్నది ఈరోజు సీనియర్ కేసారన్న అయితేనే మంచి ప్రదర్శన ఇస్తుందన్న ఆ గిత్త.
పూర్తిగా టచ్ కావాలి.
లోడ్ బండి అయినా కూడా మంచి ప్రదర్శన ఇస్తుంది నా గిత్త.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి మీ జత నాలుగవ రౌండ్ లో నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్కటే రౌండ్లో పోయింది మెజార్టీ. సైడు సైడు అని మీరు నాలుగో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం అయితే ఉంది ఇప్పటికి. ఓ జనాలు పక్కవండి. వినా ఎంతసేపు అని చెప్పమంటారు మీరు?
నా మొదటి స్థానంలో వచ్చేసి జిల్లాల నాయుడు బాబాయ్ గారు ఉన్నారన్న.
ఆపాలా, మీరే చెప్పాలా? ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట డెబ్బై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే మూడో ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఏ ఈ పాసుగులో ఏం చెప్తే వినేవాళ్ళు కాదే.
వద్దులే ఆగు. మావాడి
ఓ
అన్న అన్న సార్ మా మామని తినా అది చెయ్యి అది నాకు.
నా ఆర్కేబుల్స్ రాలేదన్నా.
అవకాశం ఉన్నది వీరాస్వామి చౌదరి గారు. అటు చివరికి వెళ్ళి నూట ఎనభై ఎనిమిది అడుగుల అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకుంటారు మీ జత. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా నిమిషం ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ తిరిగేశాడు. ఈ రౌండ్లో నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూర దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడవ స్థానంలో కూడా వీరి జతే ఉందండి ప్రస్తుతానికి. సమయం నాలుగు నిమిషాలు. అబ్బో కేక. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పల్లికొరవ పల్లికొరవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బజరంగి గిత్త, బుడ్డ గిత్త.
DMK బాగా మొత్తం పెట్టు రోజు.
मेरा नंबर सेव कर ले।
కళ్యాణ్
हाँ,
ఆ
ఫోటో సబ్బి వేస్తాంలే, ఫోటో సబ్బి
కెవ్వు కేక.
अब अब एक नंबर बोलता हूँ, वो नंबर को फोन करो।
సల్మాన్ సల్మాన్ करे देखो सभी फोटो सलमान करे देखो।
हाँ हाँ हाँ,
हाँ वो फोटो पूरा बेస్తాం.
ఓ వెనకమని సైడ్ పోండి మీరు జనాలు.
फोन करो, अब एक नंबर।
నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కవసం చేసుకుంటారు. ఆ ఏమది?
ఈ రౌండ్లో నూట ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు వీరస్వామి చౌదరి గారు ఏదో రెండు నిమిషాలు ఉన్నది. ఈ బాక్స్ దాటితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు.
సైడ్ రానా, సైడ్ రానా
ఇంకా కొద్దిగా. ఓకే, నాలుగో బహుమతిని అయితే కైవసం చేసుకున్నారు వీరాస్వామి చౌదరి గారు. మీ జత. సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడు నాలుగు బహుమతులు ఈ జతే కైవసం చేసుకున్నానికి పూర్తిగా టచ్ కావాలి. సమయం మీకు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. రైట్. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లు పది సెకండ్లు సమయం ఉండగానే వారు పోటీ నుంచి విరమించుకున్నారు. మూడో బహుమతి, నాలుగో బహుమతిని ఇవి ఈ యొక్క ఎడ్ల జత యజమాని కైవసం చేసుకున్నారండి.
అన్నా. స్కోర్.
శ్రీ బలికుల పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పాములూరి వీరాస్వామి చౌదరి గారు, బలికురవ, బలికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆ యొక్క బుడ్డది బజరంగి కింద జత లాగిన దూరము పదహైదు వందల అడుగులు, అనగా ఆరు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.